ఏపీలో వచ్చే ఎన్నికల్లో అధికార వైసీపీని ఎలాగైనా అధికారంలోకి రాకుండా అడ్డుకోవాలని పట్టుదలగా ఉన్న జనసేన అధినేత pawan kalyan ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. చివరికి టీడీపీ జనసేన కూటమి పార్టీల గెలుపు కోసం తాను పోటీ చేయదలుచుకున్న సీటును సైతం త్యాగం చేశారు. గత ఎన్నికల్లో pawan kalyan పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంతో పాటు విశాఖ జిల్లా గాజువాక సీట్ల నుంచి పోటీ చేశారు. అయితే రెండు చోట్ల ఓడిపోవడంతో తిరిగి ఆ నియోజకవర్గాల వైపు చూడలేదు. కానీ ఈసారి ఎన్నికల్లో తిరిగి భీమవరంలో పోటీకి పవన్ సిద్ధమయ్యారు. కానీ అంతలోనే సీన్ రివర్స్ అయింది. గత ఎన్నికల్లో భీమవరంలో pawan kalyan పై పోటీకి దిగి తనతో పాటు ఓడిపోయిన టీడీపీ నేత మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు వియ్యంకుడు కూడా అయిన పులపర్తి రామాంజనేయులు ఇక్కడి నుంచి మరోసారి పోటీకి ఆసక్తి చూపుతున్నారు. దీంతో రామాంజనేయులు కోసం భీమవరం సీటును త్యాగం చేసేందుకు పవన్ సిద్ధమయ్యారు. అయితే రామాంజనేయులు టీడీపీని వీడి జనసేనలోకి రావాలని షరతు పెట్టినట్టు తెలుస్తోంది. దీంతో ఆయన త్వరలో జనసేన తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు ఆయన క్లారిటీ ఇచ్చేశారు. పవన్ కూడా తన నియోజకవర్గంలో ఎలాగైనా జనసేన గెలవాలని పార్టీ శ్రేణులకు సూచించారు. మొత్తానికి త్యాగానికి సిద్ధపడ్డ పవన్ మరి ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఉత్కంఠగా మారింది.